Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. యువవాణి యువజనుల కార్యక్రమం. యువతీ యువకులలోని ప్రతిభని, వారి విజయాలని, వారి లక్ష్యాలని వారి ముచ్చట్లో వినిపించే కార్యక్రమమే యువవాణి. ఈరోజు యువవాణి కార్యక్రమంలో బ్రహ్మ జీవకోటికి రూపురేఖలనిచ్చి ప్రాణం పోసినట్టు తన చేతివాటంతో తెల్ల కాగితంపై నల్లటి pencil గీతలతో బొమ్మలకి ప్రాణం పోస్తున్న కళాకారుడు Sunkari harish. చెట్లు, పుట్టలు, కొండలు, నదులు, దేవుళ్ళు, మనుషులు ఎవరైనా ఏదైనా సరే తన చేతిలో తెల్లటి కాగితంపై అచ్చుదిద్దినట్టుగా దింపాల్సిందే. చిన్నప్పటి ఈ సరదా సరదాగా చేసిన ఆ కళ ఇప్పుడు ఆ యువకుడికి జీవనోపాధిగా మారింది. తన కళ గురించి, తన కళ నైపుణ్యత గురించి ఈరోజు యువవాణి కార్యక్రమంలో ముచ్చట పెడుతున్నారు Sunkari harish. వీరిది nirmal జిల్లా laxmana chanda మండలం par pelli గ్రామం. వీరితో ముచ్చట పెడుతున్నది జి గంగామణి.
నమస్కారం మేడం.
అయితే మీరు ఎన్నో రకాల బొమ్మల్ని గీస్తారు. అంటే ఒక ఫోటోని చూసి అచ్చు దిద్దినట్టుగా ఆహ్, బొమ్మల్ని చాలా అందంగా గీస్తారు గదా!
అవును మేడం.
దాని గురించి తెలుసుకునే ముందు మీ గురించి మీరు ఫస్ట్ పరిచయం చేసుకోండి. అంటే మీ ఊరేంటి? మీ కుటుంబం గురించి ఫస్ట్ చెప్పండి.
మా ఊరు వచ్చేసి par pelli, laxmana chanda మండల్, డిస్టిక్ వచ్చేసి nirmal. మాది par pelli చిన్న పల్లెటూరు గ్రామము. నా పేరు Sunkari harish.
మీరేం చదువుకున్నారు?
నేను ఇంటర్మీడియట్ మేడం.
మీ చదువనేది ఎక్కడ?
నా చదువు nirmal రవి హై స్కూల్లో, ప్రైవేట్ స్కూల్లో చదువుకున్న టెన్త్ వరకు. మళ్ళా ఇంటరు దీక్ష nirmal.
ఇంటర్ తర్వాత మళ్ళీ చదువనేది ఎందుకు ఆపేశారు?
అంటే నాకు స్కూల్ టైం నుండి డ్రాయింగ్ అంటే చాలా interest. Fifth class sixth class అప్పటి నుండి డ్రాయింగ్ అంటే ఇంట్రెస్ట్. అంటే నా రూటు అంటే ఆ అటువైపు కాకుండా, స్టడీ వైపు కాకుండా art వర్క్ సైడ్ వెళ్దామని చెప్పేసి స్కూల్ టైంలో డయా డయాగ్రామ్స్ అవి ఉంటాయి కదా సైన్స్లో, ఆ డయాగ్రామ్స్ని అవి టీచర్స్ సిక్స్త్ క్లాస్ అప్పటి నుండి చాలా ఇంట్రెస్ట్.
ఏ క్లాస్ నుంచి మీరు మొదలుపెట్టారు?
నార్మల్గా డయాగ్రామ్స్ అవి వేస్తుంటే ఇంటికి వచ్చిన తర్వాత నార్మల్ కార్టూన్ ఫిగర్స్ ఇట్లా నేచర్ చెట్లు అలాంటివి ఉంటాయి కదా నేచర్, అలాంటి ఫిగర్స్ వేస్తూ మెల్లమెల్లగా అలవాటు అయిపోయింది.
ఆ! ఆ!
ఇక టెన్త్ అయిపోయిన తర్వాత ఇంటర్ వెళ్ళిన, ఇంటర్ తర్వాత నార్మల్గా అవుట్డోర్ ఇట్లా టెంపుల్స్ పైన బొమ్మలు వేయడము, ఆ స్కూళ్ళల్లో నేషనల్ లీడర్స్ ఉంటాయి కదా అలాంటి పిక్స్ వేయడము, అలా అలవాటు చేసుకుంటూ ప్రాక్టీస్ చేస్తాను.
ఆ! ఇప్పుడు అదే పనిలోనే ఉన్నారు.
అదే పనిలోన.
దాదాపు ఎన్నేళ్ళు అవుతుంది మీరు ఈ పని చేయబట్టి?
అంటే నాకు pencil వరకు స్కూల్ సిక్స్త్ క్లాస్ నుండి చేస్తున్నా. నేను కరెక్ట్ ప్రొఫెషన్ ప్రొఫెషన్లోకి వచ్చింది ఎయిట్ ఇయర్స్ అవుతుంది. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో వచ్చిన.
మీరు ఈ ఇన్నేళ్ల నుంచి చేస్తున్నారు గదా! ఏ ఇప్పటి వరకు ఎన్ని ఏసుండొచ్చు మీ అందాజ కొద్దీ అలా?
చాలా ఉన్నాయి అట్లా ఇక చెప్పలేము.
అంటే ఎక్కడెక్కడ చేశారు?
చాలా అంటే పెన్సిల్ ఆర్ట్స్ ఉన్నాయి, ఒక ఒక రెండు బుక్కులు నిండిపోయి ఉన్నాయి.
మీరు
అంటే ఒక ఫైల్, రెండు ఫైల్స్ ఉన్నాయి పెన్సిల్ ఆర్ట్స్. ఈ ఆర్డర్ వర్క్స్ వస్తాయి కదా, చాలా మంది ఇట్లా బర్త్డే గిఫ్ట్స్ కానీ మ్యారేజ్ గిఫ్ట్స్ కానీ ఆర్డర్ చేసుకుంటూ ఫ్రేమ్ చేయించి అలా చాలా ఉన్నాయి.
అంటే ఇప్పుడు అవి మీరు pencil తో art చేసి వేరే వాళ్ళకి ఇచ్చినప్పుడు దానికేమన్నా పేమెంట్ అనేది తీసుకుంటారా?
అవును, నాకు నేను ఇంతకుముందు సరదాగా చేస్తుంటే ఇంట్రెస్ట్తోని, అదే ఇంట్రెస్ట్ ప్లస్ దాని ద్వారా నాకు ఇన్కమ్ కూడా లభిస్తుంది ఇప్పుడు ప్రజెంట్.
ఆ!
ఇప్పుడు ఏ ఫోర్ సైజ్ షీట్ ఉంది అనుకోండి, దానికి ఫోర్టీన్ హండ్రెడ్ తీసుకుంటా pencil వర్క్ అయితే.
యాహ్!
అదే కలరింగ్ తో వేసినాం అనుకో టూ ఫైవ్ తీసుకుంటాం, టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్.
ఒక నెలలో ఇట్లా ఎన్ని వస్తాయి మీకు అందాజకు ఇన్‌కమ్ వాటితో?
అంటే రెగ్యులర్గా రాదు, సందర్భాన్ని బట్టి వస్తాయి అంతే, రెగ్యులర్ ఏమి ఉండవు.
మీ దగ్గరికి అలా పెయింటింగ్ ద్వారా అలా బొమ్మలు గీసుకునే వాళ్ళు ఎక్కడెక్కడికి వచ్చి తీసుకున్న వాళ్ళున్నారు?
చాలా మంది ఉన్నారు చుట్టుపక్కల. మా nirmal డిస్ట్రిక్ట్ ఉంది, ఇప్పుడు laxmana chanda మండలం ఉంది, చుట్టుపక్కల విలేజెస్ లో ప్రతి విలేజ్ లో చేసిన నేను వరకు.
హ్మ్.
నిజామాబాద్ డిస్ట్రిక్ట్ లో కూడా చేసిన, ఇటు కోరుట్ల జగిత్యాల అటు అటు సైడ్ కూడా చేసిన.
హ్మ్.
అంటే అవి టెంపుల్స్ కి అమ్మవారి ఫోటోలు, శివుడి ఫోటోలు కానీ ఇట్లా హనుమాన్ ఫొటోస్ టెంపుల్స్ కి వేయించుకుంటారు కదా.
హ్మ్. హ్మ్. మీరు వాటిని ఎలా అంటే బయట నేర్చుకున్నారా? అలా గుడి మీద అంటే పెద్ద పెద్దయి వెయ్యాలి గదా!
అయితే నాకు pencil వరకు వరకు నాకు ఐడియా ఉంది. ఇప్పుడు పెద్ద పెద్ద వీటి గురించి నాకు కొంచెం కలరింగ్ అంత ఐడియా లేకుండే, అంటే కలర్ మిక్సింగ్ అనేది కొంచెం అంత ఐడియా లేకుండే. అయితే ఖానాపూర్లో అమర్ ఆర్ట్స్ అని ఆయన ఉంటాడు, ఆయన వేసిన బొమ్మలు అక్కడక్కడ చూసి ఆయన దగ్గరికి పోయినా, అన్న ఎట్లా టెక్నిక్స్ ఏంటి అని అంటే ఆయనే మాకు ఇన్స్పిరేషన్, ఆయనే నాకు కలరింగ్ మొత్తం ఆయనే చెప్పిండు.
హ్మ్. హ్మ్. అంటే దాదాపు అతని దగ్గర ఎన్ని రోజులు నేర్చుకున్నారు?
నేను టూ ఇయర్స్ ఆయన దగ్గరనే ఉన్నా, టూ ఇయర్స్ ఉన్నా టూ ఇయర్స్ ఉన్నా ప్లస్ ఇప్పటికి కూడా నాకు వర్క్ లేదనుకో ఆయన దగ్గరికి వెళ్తా, అంటే ఇంకేమన్నా స్కిల్స్ ఏమన్నా చెప్తాడు అని చెప్పేసి ఆయన నాకు ఆయన ద్వారానే కలరింగ్ వర్క్ ఇంప్రూవ్మెంట్ అనేది ఆయన ద్వారా నచ్చింది.
మామూలు హ్మ్.
అంటే చిన్నప్పటి నుండి నాకు కళ ఇంట్రెస్ట్ ఉంది, కానీ ఆయన ద్వారా ఇంకొంచెం ఇంప్రూవ్మెంట్ అనేది జరిగింది.
ఇప్పుడు మీరలా నేర్చుకొని ఇలా ఇప్పుడు ఏ ఊర్లో చూసినా అంటే మీరు వేసిన కళ అనేది కొన్నేళ్ల వరకు ఆ గుడుల మీద నిలిచిపోతూ ఉంటది గదా!
అవును,
మీరు వేసిన వాటిలో బాగా మీకు నచ్చి అబ్బా! ఇది మాత్రం నేను చేసి సంతృప్తిగా ఉన్నాను అనే ఆలోచన ఎక్కడన్నా ఉందా? అంటే మీరు వేసినవి?
ఉంది. కూచన్పల్లి అని ఇక్కడనే రోడ్కి, సోన్ రోడ్కి ఇట్లా టెంపుల్ ఉంది, అక్కడ ఒకటి ఉంది శివాలయంకి బొమ్మలు.
హ్మ్.
అదే కాకుండా పెన్సిల్ ఆర్ట్ అంటే ఒక పాప ఫోటో ఉంది.
హ్మ్.
అన్నిటికంటే ఎక్కువ నచ్చిందంటే ఒక పాప ఫోటో వేసిన, అది యాజ్ it is నాకు బాగా బాగా టచ్ అయిపోయింది అది.
అంటే మీరు అనుకున్నట్టుగా దాన్ని చూస్తే ఒక సంతోషం అనేది వచ్చేసింది.
ఆ వచ్చేసింది. ఇప్పటికి అప్పుడప్పుడు చూస్తుంటా ఫోటోని, ఆర్డర్ వరకే వేరే వాళ్ళది, కానీ ఆ ఫోటో అంత మంచి అనిపించింది అట్లా.
ఆ! హ్మ్. ఇప్పుడు మీకు ఆర్డర్ ఇచ్చిన వాళ్ళు డైరెక్ట్ ఈడికొచ్చి తీసుకెళ్తారా? మీరు మామూలుగా పోస్ట్‌లోనే?
ఆ లేదు, నేనే నేనే లేదు అంటే అన్ని దగ్గర దగ్గర విలేజెస్ కాబట్టి నేనే డ్రా చేసి ఫ్రేమ్ వేయించి ఇంటికి వెళ్ళి ఇచ్చేసి వస్తాను.
హ్మ్.
అన్ని ఫోర్టీన్ హండ్రెడ్ లోనే ఏ ఫోర్ సైజ్ ఫ్రేమ్ షీట్ కి ఏ ఫోర్ సైజ్ పేపర్ సైజుని బట్టి రేటు.
ఒక సైజుని బట్టి మీరంటారు. అయితే అందులో ఉన్న వ్యక్తిని బట్టి ఏముండదు. అంటే చిన్న పాప, పెద్దవాళ్ళు అని.
లేదు లేదు ఒక ఫోటో ఉందనుకో ఫోర్టీన్ హండ్రెడ్, ఇంకో క్యాండిడేట్ ఉందనుకో కొంచెం అమౌంట్ పెరుగుతుంది.
హ్మ్. మీరు ఒకళ్ళని దించారా? ఫ్యామిలీని కూడా దించిన సందర్భాలున్నాయా?
ఆ ఫ్యామిలీ అంటే వైఫ్ అండ్ హస్బెండ్ అట్లా దించినాము, కానీ ఫ్యామిలీ అంటే మొత్తం ఇంటి అట్లా ఒక ఐదారుగురు ఉంటారు కదా ఇంట్లో, అట్లా లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మా wife and husband, brothers, sister అట్లా దించినాయి ఉన్నాయి.
హ్మ్. సరే, మీరు ఆర్డర్ మీద బయట చాలా మందికి బొమ్మలు గీసారు. మీ ఇంట్లో వాళ్ళని గీసిన సందర్భాలున్నాయా అంటే?
ఇంట్లో వాళ్ళని ఎప్పుడు అంటే అమ్మ నాన్నని ఎప్పుడు, తమ్ముడిని వీళ్ళని ఎప్పుడు ట్రై చేయలే, మా వైఫ్ని ట్రై చేసిన. అది కూడా ఎప్పుడు పెళ్లి కాకముందు, అంటే మేము యాక్చువల్గా లవ్ మ్యారేజ్ చేసుకున్నా, మేము లవ్లో ఉన్నప్పుడు ఆమె ట్రై చేసిన.
హ్మ్.
మళ్ళీ తర్వాత పెళ్ళైన తర్వాత మా బాబు పుట్టిన తర్వాత ఫస్ట్ టైం అంటే మా బాబు చేసిన. ఇక
అంటే అందరికీ ఇలాంటి కళ రాదు. మీరు ఫ్యూచర్‌లో ఇంకా ఈ కళ నేర్చుకొని ఇప్పుడు మీరు మీ జీవితంలో నిలబడడానికి ఈ పని చేస్తున్నారు. ఇంకా ఫ్యూచర్‌లో ఏమన్నా చేయాలనుకుంటున్నారా?
నా నా ఆశ ఏందంటే నాకు ఫ్యూచర్‌లో art స్కూల్ పెట్టుకోవాలని నాకు ఆశ. నాకు వచ్చిన కళని ఇతరులకు పంచాలనేది నా కోరిక.
హ్మ్. అంటే దా హ్మ్.
అంటే దాంట్లోనే నాకు సంతోషం ఉంది, ఇన్‌కమ్ కూడా ఉంది ఎంతో కొంత.
హ్మ్.
ప్లస్ దాన్ని నా కళని ఇతరులకు పంచాలా.
చాలా.
స్కూల్ చిన్న స్కూల్ అయినా సరే అని art స్కూల్ పెట్టుకొని ఇతరులకు పంచాలా అనేది కోరిక. అది ఎంతవరకు పాసిబుల్ అవుతుందో కాదని నా కోరిక అది. ఎప్పటికైనా సరే అని ఒక art స్కూల్ పెట్టుకొని నాకు వచ్చిన కళని ఇతరులకు పంచాలా అనేది.
హ్మ్.
ఈ మాట నాకు మా గురువు చెప్పిండు. గురు
మీరు ఇంత మంచిగా గీస్తారు గదా! మాకు గూడా నేర్పించండి అని ఎవరైనా వచ్చిన సందర్భాలున్నాయా?
ఆ! ఉన్నాయి.
అంటే ఎవరొచ్చారు?
ఉన్నాయి.
ఎవరు ఎంతమందికి?
ఇక్కడనే ఒక తమ్ముడు ఉన్నాడు par pelli లో.
హ్మ్.
అప్పుడప్పుడు వస్తాడు. ఆయన చేస్తాడు వర్కు. ఏమన్నా టెక్నిక్స్ చెప్పన్నా అనుకుంటూ ఆయన వస్తాడు.
హ్మ్.
కూచన్పల్లిలో ఒక అతను ఉన్నారు.
అంటే మీ దగ్గరకొచ్చి నేర్చుకునే వాళ్ళు గూడా ఉన్నారు.
అట్లున్నారు. అంటే అడుగుతారు.
హ్మ్.
అంటే వచ్చి కూర్చొని నేర్చుకోలేరు.
హ్మ్.
వాళ్ళని ఇంటి దగ్గర వేస్తారు, చూపిస్తారు. నా దగ్గరికి వచ్చి చూపించి అన్న బాగుందా బాగాలేదా ఓకేనా ఇంకేమన్నా మార్పులు చేర్పులు ఏమన్నా చేయాలని అడుగుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్. మీ కుటుంబ పరంగా సపోర్ట్ అనేది ఎలా ఉందంటే మీరు ఈ కళ మీలో ఉన్నందుకు, మీ వర్క్ చేస్తున్నందుకు?
ఫ్యామిలీ సపోర్ట్ ఉంది, ఫుల్ సపోర్ట్.
హ్మ్. అంటే కొందరేమంటారంటే ఈ కళ ఎందుకు మనకి, ఏదైనా చదువుకో లేకపోతే
లేదు. అప్పుడు స్టార్టింగ్లో నేను టెంపుల్స్కి అప్పుడు చేసినప్పుడు కొంచెం అమ్మ నాన్న వాళ్ళు కొంచెం డిసప్పాయింట్ అయ్యారు. ఏంటంటే ఏదో మంచిగా చదివిద్దామని అనుకున్నాము కానీ వీడు కలర్లు పట్టుకొని అటు బయటకు తిరుగుతున్నాడు అని కొంచెం వేరే ఫీల్ అయ్యారు. తర్వాత తర్వాత కొంచెం ఇన్కమ్ కానీ నా పని నేను సక్రమంగా చేసుకోవడం వల్ల వాళ్ళు కూడా ఇప్పుడు ఏమంటలేరు, సపోర్టివ్గా ఉన్నారు ఫుల్.
హ్మ్. మీ ఇన్‌కమ్ అనేది ఎలా ఉంటది? అంటే సందర్భాన్ని బట్టయినా గాని ఎలా ఉంటది? అంటే ఒక టెంపుల్స్‌వి గానివ్వండి.
అంటే ఇప్పుడు ఒక ఫోటో, ఇప్పుడు టెంపుల్ అయినా సరే, ఇప్పుడు ఒక టెంపుల్ పట్టుకున్నాం అనుకో, డ్రా చేయడానికి మొత్తం ఒకటే గుత్తలాగా మాట్లాడుకుంటాం.
అంటే మీతో పాటు ఎంతమంది వర్క్ చేస్తారలా?
నేను ఒక వర్కర్ని తీసుకెళ్తా హెల్పర్ లెక్క, ఒకరు లేదా బ్యాక్గ్రౌండ్స్ అవి వేయడానికి ఒకరిని లేదా ఇద్దరిని తీసుకెళ్తా.
హ్మ్.
ఈ art వర్క్ నేనే చేసుకుంటా.
సరే, మీరిప్పుడు ఈ art వేసేటప్పుడు కొందరు కొత్తగా ఆలోచిస్తారు. ఇలా కాకుండా ఇలా చెయ్యు, ఇలా ఇంకా వేరే వేరే కావాలి అంటారు గదా!
అవును అవును,
అప్పుడు మీరు ఎక్కడి నుంచి ఆవిటిని తీసుకోవాలని అనుకుంటారు? అంటే మీ ఓన్‌గానే చేస్తారా?
ఓన్గానే క్రియేటివిటీ. అంటే వాళ్ళు మాకు ఇలా కావాలా అని వాళ్ళు ఒక సజెషన్ ఇస్తారు కదా, దాన్ని బట్టి ఓన్గా క్రియేట్ చేసుకొని వాళ్ళకి శాంపుల్ చూపెట్టి ఓకే అంటే అప్పుడు టెక్నిక్స్ మనకి గూగుల్లో టెక్నిక్స్ చూసుకుంటే గ్రాఫ్ వేసుకొని అలా కొన్ని టెక్నిక్స్ ఉంటాయి, అట్లా అట్లా ఉంటాయి.
హ్మ్. మీ హ్మ్. మీరు హ్మ్.
మేము ఓన్గా కూడా క్రియేట్ చేసుకుంటాం.
ప్రయత్నిస్తారు.
ఫస్ట్ ఓన్గా ప్రయత్నం చేస్తాము, పాసిబుల్ కాకపోతే ఏమన్నా టెక్నిక్స్ ఏమన్నా ఉన్నాయని చెప్పి గూగుల్లో వేస్తాం.
హ్మ్. ఇప్పటి వరకు మీరు వేసిన బొమ్మలలో నాకిది కొంచెం కష్టం అనిపిచ్చింది కానీ బాగా ప్రయత్నించాను అనేది ఏమన్నుందా?
అంటే ఎప్పుడైనా సరే ఏ వర్క్ చేసినా నాకు ఒకటే ఫీలింగ్ ఉంటుంది, ఏ బొమ్మ అయినా సరే కానీ అంటే నాకు వర్క్ వచ్చు అన్నట్లు ఎప్పుడు అంత ఈజీగా చేయలే.
హ్మ్. హ్మ్.
ఏది చేసినా కానీ ఫ్రెష్గానే నేను ఇప్పుడే చేస్తున్నా, ఇంకా నాకు వర్క్ అప్డేట్ కావాలా అనే ఆలోచనతోనే చేసినా కానీ ఎప్పుడు కూడా ఏ నాకు వచ్చు ఇదెంత వేసేద్దాం ఏదైనా సరే కష్టమే, కానీ నాకు నా మైండ్లో ఎప్పుడు ఒకటే ఉంటుంది, ఇప్పుడు ఏ వర్క్ చేసినా ఏ బొమ్మ వేసినా కానీ ఫ్రెష్ అనే స్టార్ట్ చేసుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నాకు ఇది వచ్చు ఈజీ అయిపోతుంది అట్లుండదు.
హ్మ్. హ్మ్.
అంటే ఎంత అంటే నాకు ఇంకా నేను ఇంకా నేర్చుకునే స్టేజ్లోనే ఉన్నా అనే ఉద్దేశంతో ప్రయత్నం చేసుకుంటూనే ఉంటా. పర్ఫెక్ట్గా వచ్చు అనే ఫీలింగ్ లేదు నాకు, ఇంకా రావాలి, ఇంకా వర్క్ నేర్చుకోవాలి అదే ఉద్దేశంతో వేస్తాను,
ఆ ఉద్దేశంతో చేస్తారు కాబట్టి మీకు ఏది కష్టం అనేది అనిపించదు, ఇక చేసుకుంటూ వెళ్ళిపోతారు.
చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇక
మీరు ఒక ఒక వ్యక్తిని పెన్సిల్ ఆర్ట్ ద్వారా గీయాలనుకోండి, ఆ చిత్రం కంప్లీట్ కావాలంటే మీకు ఎంత సమయం పడుతుంది?
పెన్సిల్ ఆర్ట్ ఒక ఫోర్ అవర్స్ పడుతుంది.
ఒకవేళ సరిగ్గా రాలేదనుకోండి, మళ్ళీ మొదటి నుంచి వస్తారా, లేకపోతే దాన్ని రబ్ చేసి అందులోనే సెట్ చేయడం ఉంటుందా?
లేదు, అంటే ఫస్ట్ వేసేటప్పుడు అన్ని కరప్షన్స్ ఏమన్నా ఉన్నాయి చేసుకొని స్టెప్ బై స్టెప్ వేసుకుంటూ రావడమే.
సరేనండి, మీరు ఇప్పుడు మీకు అనుభవం వచ్చింది, వేరే వాళ్ళు మీలాగా నేర్చుకోవాలి అని అనుకుంటే వాళ్ళకి ఎలా ఉంటే ఈ కళ వస్తుంది?
ఇంట్రెస్ట్ కావాలండి ఫస్ట్ నేర్చుకోవాలనుకుంటే ఫస్ట్ ఇంట్రెస్ట్ కావాలి అంతే.
ఉమ్.
ఏ పనైనా సరే ఇంట్రెస్ట్ కావాలి. దీంట్లో ఇంట్రెస్ట్ కావాలి, ప్లస్ ఓపిక కావాలి. ఇప్పుడు ఏం చేస్తారంటే వేద్దామని చెప్పేసి కొంచెం ఒక half an hour one hour కూర్చుంటారు, ఏ అటు అని చెప్పేసి వదిలేసి వెళ్ళిపోతారు.
ఉమ్.
అది కాదు, వచ్చేదాకా చేస్తూనే ఉండాలి, ఆ ఓపిక కావాలి.
ఓపికతో ఉండాలి.
ఓపిక ఉండాలా, ఇంట్రెస్ట్ ఉండాలా.
సరే, మీరు ఆ, గ్రామంలో ఉండే ఈ కళని మీరు చేస్తున్నారు కదా, ఇంకా వేరే ఊర్లో అంటే ఇట్లా పెద్ద పెద్ద సిటీలలోకి వెళ్తే కూడా అవకాశాలు ఉంటాయి కదా, అలా ప్రయత్నించలేదా?
లేదు, ట్రై చేయలేదు అట్లా.
అంటే
ఎందుకంటే నాకు లోకల్లోనే వర్క్స్ ఉన్నాయి కాబట్టి ఇటు ఇటే చేస్తున్నా.
ఉమ్,
నాకు ఆలోచన కూడా రాలేదు, ఎందుకంటే ఇక్కడనే ఉన్నాం అనుకో, ఇటు నాకు లోకల్లో ఒక వర్క్స్ వస్తున్నాయి, ఎంతో కొంత ఇన్కమ్ వస్తుంది, మళ్ళీ ప్లస్ ఇంటి దగ్గర ఉంటాము అందరం ఫ్యామిలీతోని అని చెప్పి.
ఉమ్, ఉమ్. ఇప్పుడు మీరు ఈ కళతో పాటు ఇంకా వేరే వర్క్ ఏం చేస్తారు?
అంటే నార్మల్గా ఈ వర్క్ లేనప్పుడు, art వర్క్ లేనప్పుడు నార్మల్గా ఇళ్ళకు పెయింట్ వేయడం, లప్పము, టెక్చర్ అవి ఉంటాయి కదా, ఆ వర్క్ చేస్తాం.
ఉమ్, అవి చేస్తారు. మా
జస్ట్ అది లేనప్పుడు మాత్రమే, జస్ట్ ఏదో ఫైనాన్షియల్ ప్రాబ్లం కోసం.
మీరు ఎప్పుడన్నా ఫీల్ అయ్యారా అంటే ఈ కళ అనేది ఇంకా అభివృద్ధి చెందలేదు, అందరిలోకి వెళ్ళలేదు అని?
కలర్ ఫోటో వేయమంటారు ఒక ఫోటో, దానికి నేను రెండు వేలన్నర అట్లా తీసుకుంటాము.
ఉమ్, ఉమ్,
కలర్స్ నాయే, ఫ్రేమ్ నాదే, అన్ని నేనే ఇస్తాను. రెండు వేలన్నర అనేసరికి కొంచెం వాళ్ళు ఏమంటారంటే, ఏమ్మా దానికే రెండు వేలన్నర, ఫోటో స్టూడియోకి పోతే వెయ్యి రూపాయలు ఏడు ఎనిమిది వందలలో అయిపోతుంది అని చెప్పి అట్లా కూడా ఉన్నారు.
ఉమ్,
అట్లా కూడా మైనస్ అవుతున్నాయి మాకు.
ఉమ్,
వాళ్ళకి తెలని కళ అంటే ఏంటి తెలని వాళ్ళు అట్లా ఉంటారు. తెలిసిన వాళ్ళు ఒక ఫైవ్ హండ్రెడ్ ఎక్కనిస్తాం కానీ మాకు పర్ఫెక్ట్ రావాలని చెప్పి అట్లా వేయించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు.
ఉమ్. అదే ఆ కళని ఇష్టపడ్డ వాళ్ళకి దాని విలువ తెలుస్తుంది కాబట్టి మాట్లాడతారు.
తెలుస్తుంది. అది
అంటే మీకు ఎలాంటి అవకాశం ఇస్తే మీరు ఇంకా ఈ కళని అభివృద్ధి చేస్తారు?
నాకు ఏంటంటే గవర్నమెంట్ స్కూళ్ళల్లో art డ్రాయింగ్ టీచర్గా ఛాన్స్ ఉండాలి, ఉపాధి ఉంటుంది, పిల్లలకు నేర్పించగలుగుతాము.
సరే.
మీరు ఇలాగే పెన్సిల్ ఆర్ట్లో మరింత రాణించాలి, మీరు కోరుకున్నట్టుగా ఆర్ట్స్ స్కూల్ని ఏర్పాటు చేసి ఎందరో పిల్లలకి ఈ కళని నేర్పించాలని కోరుకుంటూ ధన్యవాదాలు సార్. ఇప్పటి వరకు పెన్సిల్ ఆర్ట్ పేయింటింగ్ లో రాణిస్తున్న nirmal జిల్లా laxmana chanda మండలం par pelli గ్రామానికి చెందిన యువకుడు సుంకరి హరీష్తో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది జి గంగామణి. Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.